దెబ్బ మీద దెబ్బ అంటే ఇదేనేమో. అభయ్ అలియాస్ ఆ, మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను ఎవరైతే మహారాష్ట్ర పోలీ ప్రభుత్వం ఎదుట మహారాష్ట్ర ముఖ్యమంత్రికి తన ఏకే ఫార్టీ సెవెన్ ఇచ్చి లొంగిపోయాడో, ఆ తర్వాత ఒక అరవై మంది లొంగిపోయారు. నక్సల్స్కి సంబంధించిన తలకాయ పగిలినట్టయింది. ఇక ఇప్పటికే చీలికలు వచ్చేసినట్టు రకంగా అసలు హెడ్డే వెళ్ళి లొంగిపోయాడు. అది అనారోగ్య కారణమా, ప్రభుత్వానికి భయపడ్డాడా, బట్ సిద్ధాంతపరంగా చెప్పేశాడు ఈ సిద్ధాంతాలు వ్యాలిడ్ కాదు, పనికిరావు ఈ సమాజానికి అన్నటువంటి. తద్వారా ఇక నక్సల్ సిద్ధాంతం అనేటటువంటి ఒకదంపుడు సొల్లి ఉపన్యాసాలు వదిలేస్తే సరిపోతుంది, అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఏది కేంద్ర కమిటీ సభ్యుడు ఛత్తీస్గఢ్ నుంచి కార్యకలాపాలు నడిపే ఆశన్న ఇప్పుడు లొంగిపోతున్నట్టు ప్రకటించారు. అది ఎక్కడ? ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఎదుట. అంటే ఇంతవరకు నక్సలైట్లని కంట్రోల్ చేయడం కాంగ్రెస్ వాళ్ళ వల్ల కాలేదు. ఒక్క రాజశేఖర రెడ్డి మాత్రమే దానికి సంబంధించి ఏదో చర్చిలో అని పేరు చెప్పి ఫైనల్గా నక్సలిజం అంతానికి మొదటి స్టెప్ వేసినోడు ఆయన అని చెప్పాలేము, ప్రత్యక్షంగా వాళ్ళకి సహకరిస్తున్నట్టు చేస్తూ. ఇప్పుడు బీజేపీ వచ్చాక step by step Amit Shah వేసినటువంటి అతిపెద్ద ప్లాన్ కగార్, ఆపరేషన్ కగార్ కొట్టిన దెబ్బ ఏకంగా తలకాయలు పగిలినాయి. ఇప్పుడు మిగిలిన తలకాయలు లొంగిపోతున్నాయి. కీలకమైన మార్పులు.